Hello hi.
So Bigg Boss season 9 అయితే మరికొద్ది రోజుల్లో వస్తుంది.
అవును
దానికి హోస్ట్ గా నాగార్జున గారు ఉండట్లేదు, వేరే హోస్ట్ అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది.
అవునవును,
రానా అంటున్నారు, విజయ్ దేవరకొండ అంటున్నారు.
బాలకృష్ణ అంటారు, చిరంజీవి అంటారు, రకరకాల అంటారు. కరెక్టే.
సో ఎవరుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కానీ నాకు మాత్రం నిజంగా నాకు బ్రహ్మానందం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కరెక్ట్, నేను చాలా రోజుల నుంచి చెప్దాం అనుకున్నది.
ఆ, ఉమ్,
ఎందుకంటే కరెక్టే, బిగ్ బాస్ అనేది కామెడీ, బిగ్ బాస్ అనేది కామెడీ షోనే, కానీ కామెడీలో రియాలిటీ, రియాలిటీలో కామెడీ.
ఆ,
కాబట్టి బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో, రియాలిటీలో కామెడీ ఉంటుంది. కాబట్టి మా జనాలకు ఏం కావాలి, కామెడీ కావాలి. కాబట్టి బ్రహ్మానందం గారు వచ్చి చేస్తే బాగుంటుంది, అది కరెక్ట్గా ఉంటుంది.
ఉమ్,
కాబట్టి దయచేసి బ్రహ్మానందం గారు వచ్చి ఆ బిగ్ బాస్ షో చేస్తే సూపర్. ఎందుకంటే సినిమా హీరోలు కూడా పాపం బాధ, మన కామెడీ చేయాలని బాధ వాళ్ళకి, కానీ చేయలేరు.
ఉమ్,
బ్రహ్మానందం గారు లాగా సినిమా హీరోలు ఎవరు చేయలేరు.
ఉమ్.
వీలైతే బ్రహ్మానందం గారు సినిమా హీరోల కంటే బాగా చేస్తాడు, ఏది యాక్టింగ్ అని డ్యాన్స్ లేని.
ఎంటర్టైన్మెంట్.
చూసుకుని కావాలంటే మణి మణి సినిమాలో బ్రహ్మానందం గారు చిరంజీవి లాగా డ్యాన్స్ వేస్తాడు, చిరంజీవి గారిలో ఫైట్లు, మైకేల్ జాక్సన్ లా డ్యాన్సులు, బ్రూస్లీ ఫైట్లు. చూడండి ఇదంతా అంటే ఏంది ఇదంతా, అది ఈజీగా చేయడం, కానీ కామెడీ చేయడం చాలా కష్టమేది. కాబట్టి బ్రహ్మానందం గారిని కాస్టింగ్గా పెడితే సూపర్, అదిరిపోద్ది.
అంటే ఇంతకుముందు ఉన్న సీజన్ల కంటే బెస్ట్ ఉంటుంది అనుకుంటున్నారా బ్రహ్మానందం?
అంతే కదా. ఇంకా ఖచ్చితంగా ఒకసారి ఛాన్స్ చూడండి, పెట్టమనండి. బిగ్ బాస్కి వేరే లెవెల్, ఇంకా ఇంకా చెప్పని అవసరం లేదు అసలు. అన్ని సినిమాలు సీరియల్ డామినేట్ చేస్తుంది, అదొక ఎంటర్టైన్మెంట్. కావాలంటే క్రికెట్ని కూడా, ఈ ఐపీఎల్స్ని కూడా డామినేట్ చేస్తుంది పక్క.
Okay bro.
కాబట్టి బ్రహ్మానందం గారికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఇంకా బిగ్ బాస్ని తిరుగులేని విజయం చేస్తాడు. తిరుగులేని అంటే బిగ్ బాస్ని ఎక్కడ చూడుకోవాలో శిఖరం దాటి చేస్తాడు అంతే. ఇంకా బిగ్ బాస్కి పేరు రావాలంటే బ్రహ్మానందం గారిని పెట్టి తీయాలంతే.